అవునుల్లా, మనం పిల్లగాండ్లను బడికెందుకు తోలుతాం? చదువుకునేతందుకే కదా. బడిలా చదువు చెప్పరని తెలిసిందనుకో ఏం చేస్తాం? ఏ బడి లేదు ఏం లేదు అని అంటాం కదా. పోరగాండ్లకు మంచిగా చదువచ్చి నాలుగు మాటలు నేర్చుకుంటానికే కదా మనం తోలుతాం. గసొంటిది బడిలా చదువు చెప్పే సారు తాగి చిందులెత్తే ఎట్లుంటది? ఇగో గిడగ్గా సారు గట్లనే చేసిండు. గది ఎక్కడనో చూద్దాం పర్రి. పోరగాళ్లకు నాలుగు మంచి మాటలు చెప్పే గురువే మతి తప్పి వాళ్ళతోటి షిద్దులేసిండు. రోజు బడికి తాగచ్చుకుంటా సెల్లు ఫోన్ల పాటలు పెట్టి బడి పోరగాళ్ళతోటి డ్యాన్సులు చేసుకుంటా వాళ్ళను మస్తు సతాయిత్తండు. ఇక గీ ముచ్చట తెలిసినాక అధికారులు గా తాగుబోతును సస్పెండ్ చేసిరట. ఇక గీ ముచ్చట ఏడైందంటే బలరాంపూర్ జిల్లాలున్న పశుపతిపూర్ గవర్నమెంట్ బళ్ళ లక్ష్మీనారాయణ సింగ్ అనే పెద్ద సారుగా పనిచేస్తుంటట గాయనే. అయితే గీ తాగుడుకు బానిసై రోజు తాగచ్చి పోరగాండ్లను తిప్పలు పెడుతుండట. ఇక ఒకరోజు తాగి ఫోన్లా పాటలు పెట్టి పోరగాండ్లతోటి డ్యాన్స్ చేసిండట. ఇక గిదిన్న బడిలా పనిచేసేటోళ్ళు చూసి పోరగాండ్లతోటి డ్యాన్స్ చేస్తున్న వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిరట. ఈ వీడియో ముచ్చట మస్తు వైరల్గా అయ్యి ఉన్నతాధికారులకు చేరిందట. ఇక ఊరుకుంటారా? ఎట్లయినా బండారం బయటపడ్డదని గాడు చేసే పనులన్నీ పోరగాళ్ళు అధికారులతోటి చెప్పిరట. లక్ష్మీనారాయణ సింగు రోజు తాగచ్చి మమ్ములను బాగా తిప్పలు పెట్టేటోడని చెప్పుకొచ్చిరట. గిట్లనే అయితే గీ ముచ్చట మంచిగా లేదని చెప్పి గీ ముచ్చట పురాగా అరుసుకొని విద్యాశాఖ అధికారి సారు గా తాగుబోతోన్ని సస్పెండ్ చేసిండట. గీ ముచ్చట మీద గాడున్న ఎమ్మెల్యే శకుంతల పోటే కూడా మాట్లాడిండు. నారాయణ సింగ్ పని మంచిగా లేదని చెప్పి మస్తు గరమైండట. కొద్దిగా సుత బాధ్యత లేదని చెప్పి మంచి పదవిలుండి గిసొంటి పనేంది అని కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు అన్నారట. ఇగో గిట్లుందుల్లా ముచ్చట. చదువు చెప్తారని నమ్మి పంపితే గీసొంటి మోతవారి పనులు చేత్తురు పో.